Hi friends, welcome to our channel. స్త్రీ మీకు లైన్ వేసే ఈ రెండు పనులు తప్పకుండా చేస్తుంది. స్త్రీలు కనిపించరు, కానీ వాళ్ళలో ఎన్నో రకాల కళలు ఉంటాయి. పురుషుల కంటే అధికంగా ఎన్నో రంగాల్లో రాణిస్తున్నారు. కానీ అందరికీ తెలియని విషయం, వారు పురుషులను సైతం తమ వశం చేసుకునేందుకు తన అందాలను చూపిస్తూ మగాడికి లైన్ వేస్తుంది. అసలు స్త్రీలు పురుషులకు లైన్ ఎలా వేస్తారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏ అమ్మాయి అయినా మీకు లైన్ వేస్తుందంటే ఈ రెండు పనులు తప్పకుండా చేస్తుంది. ఇలా చేస్తుందో లేదో తెలుసుకోండి. మామూలుగా ఒక అబ్బాయి అమ్మాయిని చూసినప్పుడు చూడడం కామన్, కానీ నువ్వు చూసినప్పుడు మాత్రం తను చూస్తుంటే అది అసలైన ప్రేమ. ఇందులో అమ్మాయి చేసే మొదటి పని, ఏ అమ్మాయి అయినా మీ ముందుకు రావడానికి చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతుంది. ఎందుకు అలా చేస్తుందంటే మీ ముందు మాట్లాడడానికి తనకు ధైర్యం సరిపోదు. ఎందుకంటే తను మిమ్మల్ని ప్రేమిస్తుంది కాబట్టి. అందువల్ల మీ ముందుకు రాదు అని చెప్పవచ్చు. ఇందులో రెండవది, తన బెస్ట్ ఫ్రెండ్తో మాత్రం ఉండి మిమ్మల్ని చూస్తూ ఉంటుంది. మీ గురించి ఎవరికీ తెలియడం ఇష్టం ఉండదు. చాలా క్లోజ్గా ఉండే వాళ్ళకు తప్ప ఇంకెవరికీ మీ గురించి తెలియడం ఇష్టం ఉండదు. ఇలా మీతో క్లోజ్గా ఉంటే తను సహించలేదు. ఏ పరస్త్రీతో కనీసం మాట్లాడినా తను తట్టుకోలేదు. అంతగా మిమ్మల్ని ఆ స్త్రీ ప్రేమిస్తుంది. ఆ అమ్మాయి మిమ్మల్ని ఇష్టపడుతుందంటే ఖచ్చితంగా ఈ రెండు పనులు చేస్తుంది. ఏ స్త్రీ అయినా తనకు నచ్చిన మగాడు కనిపిస్తే చాలు అతన్ని దొంగచాటుగా చూస్తూ ఉంటుంది. అంతేకాదు, అతన్ని తన ఫ్రెండ్స్ చూసినా కూడా తట్టుకోలేదు. ఎందుకంటే అతను తనకు ఎక్కడ దూరం అవుతాడా అని ఎవరిని అతని మీద ఈగ వాలనివ్వకుండా తనకే సొంతం అన్నట్లు ప్రవర్తిస్తుంది. నిజంగా ప్రేమించే వాళ్ళు ఇలానే ఉంటారు. ఏదో టైంపాస్కు ప్రేమించే వాళ్ళు వేరే విధంగా ఉంటారు. వాళ్ళ గురించి మరో వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.